ఏం బ్రో, ఏటి తెలిపోతంతివి?
నీవేటి తెలిపోతంతివిరా?
నేనంతే సంతాబాయిలకి జుకుడి కొనుక్కోవడానికి.
నేనంతే పెదబాయిలకి పేస్ట్ కొనుక్కోవడానికి.
పాడేరుకెళ్ళి పౌడర్ కొనుక్కుంటావా ఎలాగా?
లేదురా, ముంచంపుట్టుకెళ్ళి మురీలు కొనుక్కుంటాను.
ముంచంపుట్టుకెళ్ళి మురీలు కొనుక్కోగాని జలాపుటెళ్ళి జబ్బు మందు కొనుక్కో.
నేను జలాపుటెళ్ళి జబ్బు మందు కొనుక్కుంటానులే గాని నీవు జీమాడుగులెళ్ళి జరిగి కొనుక్కో.
నీ చింతపల్లి వెళ్ళి కానీ చింతపండు కొనుక్కో.
అయితే నీవు కొయ్యూరు వెళ్ళి కోడ్లు కొనుక్కుంటావా?
గూడెం వెళ్ళి గుడుంబ కొనుక్కో నీవు.
హుకుంపేట వెళ్ళి కానీ ఉల్వాలు కొనుక్కో నీవు.
డుమ్రిగూడ వెళ్ళి కానీ డైర్లు కొనుక్కో నీవు.
అరకు వెళ్ళి కానీ అడ్డాకులు కొనుక్కో నీవు.
అనంతగిరి వెళ్ళి కానీ నీవు అరటి పండ్లు కొనుక్కో.
గంపరాయి వెళ్ళునా గాడిదలు కొనుక్కో.
గుత్తులపేట వెళ్ళినా గుడాకు డబ్బా కొనుక్కో నీవు.
వంటల మామిడి వెళ్ళునా వంకాయలు కొనుక్కో నీవు.
గర్కి బంద వెళ్ళినా నీవు గడ్డి కొనుక్కో.
అంతా కొనుక్కుంటానులే కానీ మరి ఛార్జీలకి డబ్బులు లేదు, నీవు ఇస్తావా?
నేను కూడా కొనుక్కోవడానికి ఛార్జీలకి డబ్బులు ఇయ్యి. అప్పుడు నేను నీకు ఇస్తాను.
అంతా తర్వాత కొనుక్కుందాంలే కానీ ముందు పెదబాయిలకి వెళ్ళి పేస్ట్ కొనుక్కుందాంపా. రారా బాబు, లేట్ అయ్యాకు. లేట్ అయితే మా అమ్మ గోల చేస్తుంది.
గోల చేస్తే గోంకి కోరా.
రారా, నీ వెట్కారం మాటలు మానేసి.
వెట్కారం లేదే, మా అప్ప ఒకటి మా ఇంటికంత ప్రియాకారమే.
మీ ఇంటికి ప్రియాకారం, మా ఇంటికి నూరేడు కారం. పద పా.